Hari Om Sai. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. పశ్చిమోత్తాసన్ పోస్టర్ హోల్డ్ కంటిన్యూ వీడియో కంపల్సరిగా పైన ఉన్న లింక్ని క్లిక్ చేయండి. మీకు ఈ పోస్టర్స్ కంటిన్యూ వీడియోస్ కనిపిస్తాయి. ఇంకా మోర్ పోస్టర్స్ ఉన్నాయి, ఇది ఒకటే కదండి, ఇంకా ఉన్న చాలా పోస్టర్స్, వాటిని కూడా చూడండి. ఇది ఇంపార్టెంట్ కాబట్టి మీకు షార్ట్లో మేము పెట్టాము. కంటిన్యూ వీడియో లింక్కి కంటిన్యూ చూడండి, మీకు తెలుస్తుంది. సో ఈ విధంగా చేస్తున్నప్పుడు inner thighs, side thighs, hips, hip, lower abdomen, upper abdomen, deep internal lower abdomen fat content అంతా రెడ్యూస్ అవడానికి ఈ పోస్టర్ చాలా ఉపయోగకరంగా యూజ్ అవుతుందండి మీకు. సో చూడండి ఈ మూమెంట్ చేస్తున్నప్పుడు దీనికి కాంప్లిమెంటరీ పోస్టర్ మళ్ళీ again slowly Ardhachakrasana back forward and hands hip back support తీసుకొని ఇన్హేల్ ఎగ్జేల్ చేస్తూ leg up and down movement, ఇంకొంచెం లెగ్ ముందుకు వస్తుంది. సో చూడండి ఇలా చేసిన తర్వాత లెగ్ కొంచెం ఫ్రంట్ అప్ చేసుకోవాలి ఈ విధంగా. Long inhale, long exhale.